హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము బెండకాయలతో కర్రీ చేసుకుందాము. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. బెండకాయలు బాగా శుభ్రం చేసుకుందాము. కడుక్కున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకుందాము. ఇవి తీసేయాలి. వీటిని ఈ సైజులో చేసుకుందాం. వీటిని తీసేద్దాం, ఇటు పక్క ఉండే వాటిని. నేను లేత బెండకాయలు తీసుకున్నాను. దీనికి లేత బెండకాయలు అయితేనే బాగుంటుంది టేస్ట్. అన్నీ కట్ చేసుకుందాము. అన్నీ కట్ చేసుకొని చూపెడతాను. ఈ విధంగా అన్నీ బెండకాయల్ని తరిగి పెట్టుకున్నాను. వీటిని ఒక బౌల్లో తీసుకుందాము. తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా మిరప్పొడి, కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపేసుకొని పక్కన ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకుందాం, ఒక రెండు స్పూన్లు. ఫస్ట్ ఆనియన్స్ని ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని అట్లా ఒక్క నిమిషం కొంతసేపు కొంతసేపు అట్లా ఫ్రై చేసుకుందాం. ప్లేట్లో తీసుకుందాం. తీసుకోండి ఈ ప్లేట్లో. మనము ఈ కారము, ఉప్పు, పసుపు వేసి పెట్టుకున్నాం చూడండి. ఆ బెండకాయని దీంట్లో వేసేద్దాం. వేసుకొని కొంతసేపు వాడ్చుకుందాం. ఈ విధంగా జిగురు పోయేంత వరకు కొంతసేపు వేపుకోవాలన్నమాట. వేపుకొని తర్వాత ఒక ప్లేట్లో తీసుకునేద్దాం వీటిని. ఆయిల్ వేయాలి. వేసిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర ఎంతవరకు పెడతాము కదా. ఆ టైంలో కొద్దిగా ఆనియన్స్ కొద్దిగా ఆనియన్స్ ఒక నాలుగు తెల్లగడ్డపాయలు వేసేసి వేపుకుందాం.
దీంట్లో కొద్దిగా అల్లం తెల్లటి పేస్ట్, కొంతసేపు అట్లా వేపుకొని దాంట్లోనే మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం వేపుకుంటాము. చూడండి, వేపు వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనము రెండు టమాటాలని ప్యూరీ చేసి పెట్టుకోవాలి. వాటి దాన్ని దీంట్లో వేసేస్తాం. ముక్కలు అట్లట్లే ఉంటే తినరు కదా పిల్లలు. ఇట్లయితే కొంచెం గ్రేవీ వస్తుంది, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది తినేదాన్ని. కొంచెం వాడినిద్దాం. కొద్దిగా అర స్పూన్ వేసుంటాం మనం కారము, దీనికి ఒక అర స్పూన్ కారం వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా పసుపు, అప్పుడు కొద్దిగా పసుపు వేస్తాం కదా, మళ్ళీ కొద్దిగా పసుపు పొడి, అర స్పూను ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కాలు స్పూను జీరా పౌడరు. చూడండి, చిన్న స్పూన్తో అర స్పూను సాల్ట్ బాగా వేపుకోవాలి కొంతసేపు. పైకి వచ్చేంతవరకు వేపుకున్నాము కదా. ఇప్పుడు వేపుకున్న దాంట్లో వేపుకున్నాము కదా, దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోయాలి. పోయింది, హాఫ్ గ్లాస్ వాటర్ పోసాం కదా, ఇది ఉడుకుతూ ఉంటుంది. కొంతసేపు ఉడకనిండి. ఉడుకుతుంది కదా, ఈ టైంలో మనం ఏం చేయాలంటే ఈ బెండకాయలు వేపుకున్నాము చూడండి, వాటిని వేసుకోండి. బెండకాయలు వేపుకున్న వాటిని, ఈ ఆనియన్స్ వేపుకున్నామే వీటిని మొత్తం దీనిలో వేసేయాలి. వేసేసి కొంతసేపు ఇట్లా పెడతాము. మనము కొద్దిగా చింతపండు, ఎక్కువ పులుపు వేయాల్సిన పర్లేదు, కొద్దిగా చూడండి ఇంత చింతపండుని నానబెట్టినాను. దీంట్లో ఈ దీంట్లో పోసేసుకుందాం. బెండకాయలు వాడినాయి కదా, అవి కొంతసేపు ఉడకనిద్దాం. మూత పెట్టి సిమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దాం. ప్లేట్ తీసి చూద్దాము. చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఈ టైంలో మనము సాల్ట్ చూసుకోవాలి. కొద్దిగా తనే తగ్గింది, రైస్ కదా కొద్దిగా తగ్గుతుంది, కొద్దిగా వేసినాను. ఉడికిపోయింది చూడండి, బెండకాయ బాగా ఉడికిపోయింది. ఉప్పు కారం బాగా పట్టింటుంది. ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర చల్లేద్దాం.
అంతే, బెండకాయ కూర రెడీ. బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ పడుతుంది, ఎప్పుడు రోజు తినము కదా, కొద్దిగా ఆయిల్ పడుతుంది, కానీ టేస్ట్ భలే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఒకసారి మీరు ఇలా చేసుకోండి, బాగుంది అని మీరే చెప్తారు నాకు. చపాతీకి వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, బాగుంటుంది. రైస్కు సూపర్గా ఉంటుంది, భలే బాగుంటుంది. దీనికి పక్కన పెరుగు వేసుకొని తినేసినామంటే సరిపోతుంది.
మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.